M T V news కథనం. సమాజానికి గొంతులేని వారి గొంతుకగా నిలిచిన యోధుడు, అన్యాయానికి ఎదురుగా నిలిచిన ధైర్యం, హక్కుల కోసం తలవంచని సంకల్పం, అలాంటి పోరాట వీరుడు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఏడున తెలంగాణలోని వరంగల్ జిల్లాలో షాంపేటలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు మంద బసవరాజు, మంద రాజమ్మల ముద్దుల కుమారుడు. ఆయన చిన్ననాటి నుండే సమాజంలోని పేదరికం, వివక్షను ఎదుర్కొన్న తీరిక ఆయనలో పోరాట భావాన్ని నింపింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లా నుండి ఇడుములి గ్రామంలో ఇరవై మంది యువకులతో ఎంఆర్పిఎస్ను స్థాపించారు. ఇది ఎస్సీ కోటా ఉపవర్గీకరణ కోసం పనిచేసే ప్రధాన ఉద్యమం. MRPS ముఖ్య ఉద్దేశం ప్రారంభంలో మాదిగలు మరియు ఇతర వెనుకబడ్డ షెడ్యూల్ క్యాస్ట్ ఉపకులాలకు సమాన అవకాశాలు కావాలని చెప్పడం. ఆ సంఘటన ద్వారా ఆయన నాయకత్వంలో ప్రారంభమైన ఉద్యమాన్ని మాదిగ దండోరాగా పిలుస్తారు. దీనిలో పౌర భారీ ర్యాలీ, దీక్షలు, ఆందోళనలు జరిగాయి. కాగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్లో పెద్ద ర్యాలీలు కూడా మాదిగ వర్గాల సమస్యలకు ముందుకు తీయడంలో కీలకంగా నిలిచాయి. MRPS పోరాట క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో వెయ్యి యాభై రెండు కిలోమీటర్ల పాదయాత్ర జరిగింది. ఇది తీవ్ర ప్రచారం తెచ్చి వర్గీకరణకై సమాజాన్ని ముందుకు తేల్చింది. అదే వాదనలకు దృష్టిని తీసుకొని అనేక ప్రాంతీయ కమిషన్లు ఏర్పాటవ్వడానికి కారణమయ్యాయి. ఈ ఉద్యమ కారణంగా రెండు వేలు నుండి రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ సాధించిన తర్వాత మాదిగలకు సుమారు ఇరవై నాలుగు వేల పైగా ఉద్యోగాలు సాధించిన ఘనత ఆయనదే. కానీ ఆ యొక్క వర్గీకరణకు కొందరు స్వార్థపరులు అడ్డుకున్నారు. అయినా MRPS పోరాటం ఆగలేదు. సుదీర్ఘ మూడు దశాబ్దాల పట్ల పోరాడిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు ఎస్సీ ఉప వర్గీకరణ అంగీకరించింది. ఇది MRPS పెద్ద విజయంగా పరిగణించబడుతుంది. మందకృష్ణ MRPS ద్వారా వికలాంగుల హక్కులు, గుండె జబ్బులు, పిల్లల చికిత్స, వృద్ధులు, వితంతువుల సంక్షేమం వంటి అదనపు ఉద్యమాలను ముందుకు చేశారు మరియు దీనివల్ల సంబంధిత ప్రభుత్వ పథకాలు అమలయ్యాయి. రాజకీయంగా కూడా మందకృష్ణ మూడుసార్లు ఎన్నికల్లో పోటీ చేశారు. రెండు వేల నాలుగులో మధిర నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా, రెండు వేల తొమ్మిదిలో త్రిలింగ ప్రజా ప్రగతి పార్టీ తరపున రెండు వేల పద్నాలుగులో మహాజన సోషలిస్ట్ పార్టీ స్థాపించి వర్ధన్నపేట నుండి పోటీ చేశారు. ఇలా విజయం లేకపోయినా ఆయన కోసం ప్రజల మద్దతు పురోగమించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాజకీయ సందర్భంలో భారతీయ జనతా పార్టీ మరియు ప్రధాని నరేంద్ర మోడీ వారిచే ఎస్సీ ఉపవర్గీకరణకు మద్దతు ప్రకటించడం జరిగింది. ఇందుకు MRPS ఉద్యమం కీలకంగా నిలిచింది. మందకృష్ణ తన జీవితం మొత్తం సమాజ సేవ, సమానత్వ పోరాటం మరియు హక్కుల ఉద్యమాలపైనే అంకితం చేశారు. ఈయన రెండు వేల ఇరవై ఐదులో పద్మశ్రీ అవార్డు కూడా గ్రహించారు. ఇది ప్రజాస్వామిక సమాజంలో ఆయన సేవకు పురస్కారం. మందకృష్ణ మాదిగ జీవితం ఒక వ్యక్తి కథ కాదు, ఇది ఒక ఉద్యమ గాథ. ఇది సమానత్వానికి సాగిన యుద్ధం, హక్కులు అడిగిన స్వరం, న్యాయం సాధించడం పోరాటం. అందుకే ఆయన పేరు ఒక మనిషి కాదు, ఒక చైతన్యం, ఒక ఆశ, ఒక మార్పు. ఆయనే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ.